ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రెస్ అకాడమీ అని ఏర్పాటు చేశారు, రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత దాన్ని మీడియా అకాడమీగా మార్చారు. మొదటిసారి సార్ వారు తయారు చేసినటువంటి బైలాస్లో మేము రాసినవి అన్నీ ఎత్తి రాసి కొన్ని కొత్తగా చేర్చుకొని బైలాస్ తయారు చేశారు. బాగానే ఉన్నాయి అంతవరకు. కానీ అనుకున్న మేరకు ఇది ప్రయోజనం చేకూరలేదు అనేది అందరి భావం. తర్వాత చైర్మన్ ఒక్కడే కాదు చేయాల్సింది. ఒరిజినల్ బైలాస్లో chairman will be nominated by the government, a journalist shall be nominated among the members of the general council. తర్వాత ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉండేది, అది ఎత్తేసారు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లేదు. చైర్మన్ అండ్ జనరల్ కౌన్సిల్ ఒక 16 మందితో జనరల్ కౌన్సిల్ అని పెట్టారు. మిగతా వాళ్ళు ఆఫీసర్స్ ఉన్నారు. మొదటి టర్ము 2 సంవత్సరాలు అనుకుంటాను వీళ్ళని వేశారు, జనరల్ కౌన్సిల్కి ఎమినెంట్ జర్నలిస్టులను వేశారు. ఆ తర్వాత 8, 7, 6 సంవత్సరాలు చైర్మన్ తప్ప ఇంకా కమిటీ మెంబర్లు లేరు. ఈ స్థితి నుంచి ఇవాళ మీడియా అకాడమీగా మారిన telangana media academy చైర్మన్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వారు నామినేట్ చేశారు. ఈ లోపు జరిగిన పరిణామం ఏమిటంటే, ఏ ఉద్దేశానికి లక్ష్యానికైతే దీన్ని పెట్టామో, వేటి జోలికైతే వెళ్ళకూడదని ఆనాడు నిర్ణయించి బైలాస్లో చేర్చామో, ఇవాళ అవన్నీ వచ్చి మీరు అప్పగించారు ఈ అకాడమీకి. అక్రిడిటేషన్స్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ చేయాలి, చైర్మన్ ఆఫ్ the అకాడమీకి అప్పచెప్పారు. హౌస్ సైట్స్ గవర్నమెంట్ చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అకాడమీకి అప్పచెప్పారు. హెల్త్ కార్డులు హెల్త్ డిపార్ట్మెంట్ చేయాలా, ఆరోగ్యశ్రీ చేయాలా, వీటికి అప్పచెప్పారు, అకాడమీకి అప్పచెప్పారు. ఇది కొంత ఈ గవర్నమెంట్ చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇవి కూడా చేయాలంటున్నారు కాబట్టి, బట్ మన అనుకున్న పర్పస్ నెరవేరటానికి కొంత కష్టపడాల్సి వస్తుంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో జర్నలిస్ట్ అన్నా జర్నలిజం అన్నా వివిధ వర్గాల ప్రజల్లో సానుకూలత లేదు. జర్నలిజము పొలిటికల్గా విడిపోయిందనేది, పత్రికలు పొలిటికల్గా మారిపోయినాయి, పొలిటికల్ డివిజన్ వచ్చిందనేది, టెలివిజన్ ఛానల్స్ అట్లాగే తయారయ్యాయి అనేది ఇది ఒక ఎత్తు. కానీ అత్యంత ప్రమాదకరమైన ధోరణి యాజమాన్యాలు వేతనాలు ఇవ్వకపోవటం, కింద పనిచేసేటటువంటి మఫజిల్ మండల స్థాయిలో పనిచేసేటటువంటి జర్నలిస్టులకి కనీస వేతనాలు ఇవ్వకపోయినందువల్ల అనర్థాలు మొదలైనాయి. అనర్థమే కాదు, వారు ఇవ్వకపోవటమే కాదు, మీకు మేము వేతనం ఇవ్వము, మేము కార్డు ఇస్తే, మా గుర్తింపు కార్డు ఇస్తే మీరు నెలకింత ఇవ్వాలా అనే దశ. కొన్ని పేపర్లు అయితే ఎడిషన్లు ఏమంటారు, ఫ్రాంచైజెస్ అప్పగిస్తున్నాయి. ఇంకా విలువలే ఉన్నాయి చెప్పండి. అందుకని ఇప్పుడు మనము ఈ జర్నలిజాన్ని దేని కొరకైతే పత్రికా స్వేచ్ఛను కోరుతున్నామో, పత్రికా స్వేచ్ఛ జర్నలిస్టులకు ఉండాలని చెప్తున్నారో దాని పరమార్థం నెరవేరటంలే. Media should act on behalf of the government to reflect the aspirations of the people. మామూలు మనిషి ఏం భావిస్తున్నాడు, ఏమనుకుంటున్నాడు అనే భావాల్ని వ్యక్తీకరించటానికి ఉండాల్సిన లక్షణం, ప్రాథమిక లక్షణం పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనాన్ని నెరవేర్చాల్సినటువంటి జర్నలిజము ఇవాళ పూర్తిగా కమర్షియల్ అనే దానికన్నా కమర్షియల్ ఉండాల్సిందే. ఇవాళ పెట్టుబడులు కోట్ల రూపాయలతో మీడియా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. నష్టాలలో ప్రజల కొరకు, ప్రజాసేవ కొరకు మీరు దారబోయండి అని చెప్పే స్థితి లేదు. ఆనాడు ఉద్యమ కాలంలో, స్వతంత్రోద్యమంలో అట్లా వచ్చే పరిస్థితి. ఎడిటర్ అతనే, సబ్ ఎడిటర్ అతనే, ప్రింట్ చేసుకునేది అతనే, తీసుకుపోయి ప్రజలకు అందజేసేదా, అట్లా ఒక మిషన్గా వచ్చినటువంటి ఉన్నాయి. ఇవాళ that mission has become a industry, ఒక పరిశ్రమ. ఆ పరిశ్రమలో లాభాలు నష్టాలు ఉంటాయి కాబట్టి పారిశ్రామికవేత్తలు, బిజినెస్ వేత్తలు, ఎంటర్ప్రీనర్స్ మీడియా ఇన్స్టిట్యూషన్స్ పెడితే నష్టపోమని మనం చెప్పటం లే, లాభాలు కూడా సంపాదించుకోండి. కానీ జర్నలిజం దేని కొరకు, ఏ ప్రయోజనం కొరకు, వ్యాపారాల కొరక, పారిశ్రామికవేత్తల కొరక, రాజకీయ ప్రయోజనాలు ఒక్కటే నెరవేర్చటానిక అనేది ప్రశ్నిస్తే అది జర్నలిజం లక్ష్యం కాదు.
దీన్ని ఇప్పుడు మనం వృత్తిపరమైన జర్నలిస్టులుగా స్వేచ్ఛ అనేది, పత్రికా స్వేచ్ఛ అనేది జర్నలిస్టులకు ఉంటుంది తప్ప యాజమాన్యాలకు కాదని తెలియజెప్పడంతో పాటు యాజమాన్యాలు ఇలాంటి పద్ధతులని నివారించాలా అంటే అంగీకరించరు. జర్నలిస్టులు ఐక్యతగా ఉండి పోరాడితేనే సాధ్యమవుతుంది.